Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Pawan Kalyan గారికి మీ జిల్లాలో, గోదావరి జిల్లాలో బాగా ఫ్యాన్స్ ఉంటారు. అంటే రాష్ట్రంలో ఇతర ప్రాంతాల కన్నా మీ జిల్లాలో ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని మీరు ఒక పొలిటీషియన్గా చూస్తారా లేకపోతే సినిమా యాక్టర్గా చూస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ సినిమా యాక్టర్గానే చూస్తాం. బట్ పాలిటిక్స్లో జ జనరల్గా ఆయన ఒక్కసారి ఇవాళ బయటకు వచ్చాడు అనుకోండి, మళ్ళీ నాకు తెలిసి ఒక నెల రోజుల దాకా మళ్ళీ కనబడరు. సో దానివలన ప్రజలకి మనము ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇప్పుడు జనరల్గా ఎవరైనా ఒక పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్తే ప్రజలకి సేవ చేయడానికి ఒక ముఖ్యమంత్రి కిందన ప్రొజెక్ట్ అవ్వడానికి ఎవరైనా పార్టీ పెడతారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి దగ్గర చూస్తే నేను విమర్శించను, కానీ ఆయన పార్టీ పెట్టి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పైన అయిపోయింది. ఆయనకి గతంలో కూడా ఓట్ షేర్ ఒక six seven percent vote share కూడా వచ్చింది. ఇప్పుడు బీజేపీకి వన్ పర్సెంట్ కూడా ఓట్ షేర్ లేదు లాస్ట్ టైం ఎలక్షన్స్లో. బట్ వాళ్ళు మాట్లాడే అధికార ప్రతినిధులు ప్రతినిధులు కానీ వీళ్ళందరూ చెప్పేది మేము ముఖ్యమంత్రికి మేము ఆస్పైర్ చేస్తున్నామని చెప్తూ ఉంటారు. But whereas when it comes to Pawan Kalyan గారు, ఆయన పక్కవాడిని ముఖ్యమంత్రి చేయడానికి ఈయన ఆస్పైర్ చేస్తూ ఉంటారు. అది what kind of message is giving to his కార్యకర్తాస్ లేకపోతే ఆయన ఫ్యాన్స్ కానీ ఒకసారి వారు ఆలోచన చేసుకోవాలని నేను కోరుతున్నాను.
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీ జిల్లాల్లో, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఎక్కువ సమీక్షా సమావేశాలు, ఎక్కువ కాన్సన్ట్రేషన్ కూడా ఇక్కడే పెడుతున్నట్టున్నారు కదా ఎక్కువ ఆయన
చేస్తున్నారండి. మరి మీరే అన్నారు కదా ఇక్కడ ఫ్యాన్స్ కానీ లేకపోతే లాస్ట్ టైం కూడా ఓట్ షేర్లో ఆయనకి six seven percent vote share వచ్చినప్పుడు స్టేట్ వైడ్
ఎక్కువగా ఉంటారు. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది janasena కొద్ది గ్రాఫ్, గతంతో పోలిస్తే బాగా పెరిగింది అంటున్నారు కదా.
నేను అడుగుతున్నానండి, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి కింద ఆస్పైర్ చేయట్లే, చంద్రబాబు నాయుడునో లేకపోతే చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే లోకేష్నో వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని ముఖ్యమంత్రి చేయడానికి ఈయన రాజకీయం చేస్తూ ఉన్నారు. అది ఏం మెసేజ్ వాళ్ళ కార్యకర్తలకు కానీ వీరికి కానీ ఇస్తారని నేను ఒకటే అడుగుతున్నా.
అంటే మెయిన్ జ జగన్మోహన్ రెడ్డి గారిని దింపడానికి నేను ఏ పార్టీతోటైనా కలుస్తాను, ఏమైనా చేస్తానని చెబుతున్నారు కదా.
అదే ఆ అక్కసు దేనికి అని అడుగుతున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కరప్షన్ అనేది ఎక్కడ కూడా కనబడట్లే. ఇప్పుడు గవర్నెన్స్లో మీరు చూస్తే గతంలో జన్మభూమి కమిటీలు ఉండేవి. ఒక హౌస్ కావాలంటే లక్ష రెండు లక్షలు ఇస్తే కానీ హౌస్ ఇచ్చేవారు కాదు. ఒక రేషన్ కార్డు కావాలని అంటే ఒక ఐదు వేలు ఆరు వేలు ఇస్తే కానీ రేషన్ కార్డు వచ్చేది కాదు. ఒక పెన్షన్ ఇవ్వాలంటే ఒక పదివేలు పదిహేను వేలు ఇస్తే కానీ పెన్షన్ వచ్చేది కాదు. ఇట్లాగా కరప్షన్ అనేది గ్రాస్ రూట్ లెవెల్స్ నుంచి ఉండేది. ఇప్పుడు మనం చూస్తే సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత it's nowhere involvement of Y S R Congress party కార్యకర్తల ఇన్వాల్వ్మెంట్ లేదు.
వాళ్ళు తెలుగుదేశం కార్యకర్త, janasena కార్యకర్త అనేది చూడట్లేదు. పేదరికం ఒక్కటే కొలమానం. పేదరికంలో ఉంటే ఖచ్చితంగా సంక్షేమ పథకం ఇవ్వాల్సిందే, అసలు కరప్షన్కి తావులేదు. సో ఇదే పవన్ కళ్యాణ్ గారు, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎత్తారు కాబట్టి నేను చెప్తా ఉన్నా, మీకు గుర్తుందో లేదో ఒక సభలో లోకేష్ చాలా అవినీతిపరుడు, వాళ్ళ నాన్నగారికి తెలిసి అవినీతి చేస్తున్నాడా లేదా నాకేదో తెలియట్లేదని ఒక పదం వాడాడు. మరి అవినీతి పరుడు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మరి అదే పార్టీతో మళ్ళీ వీళ్ళు పొత్తు పెట్టుకోవడంలో ఆంతర్యం ఏమిటనేది ఒకసారి ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవాళ ఒకటే అంశం చెప్తున్నానండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అంశంలో కూడా ఆయన ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటా ఉన్నారు. నూటికి ninety five ninety eight percent in fact అన్నీ కూడా నిలబెట్టుకుని, అన్ని కష్ట ఎంత కష్టమైన ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా కానీ మనం చేసుకుంటూ ముందరికి వెళ్తున్నాం. ఫైనాన్షియల్ క్రైసిస్ అని నేను చెప్పను, కానీ ఉన్నా కానీ మనకు ఉన్న దాంట్లో మ్యాక్సిమం ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా చేసుకుని వెళ్తున్నాం. మరి మీకు తెలిసే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి ఆంధ్రప్రదేశ్ ఖజానాలో ఉన్న డబ్బు ఎంత అంటే వంద కోట్ల రూపాయలు. ఆ నెల వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలన్నా లేకపోతే ఆ నెల పెన్షన్స్ ఇవ్వాలన్నా కూడా సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరం. మరి అంత సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రి కింద వ్యవహరించిన చంద్రబాబు గారు ఆయన వంద కోట్లు పెట్టడంలో అర్థం ఏంటండి? అంటే మొత్తం అస్తవ్యస్తం చేసి వెళ్ళిపోయారు. So at the same time నాకు ఒక్కటి అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళంతా కూడా తాపత్రయపడతా ఉన్నారు. ఇవాళ స్టేట్మెంట్ కూడా నేను చూశాను, నాకు నన్ను ఢిల్లీ పెద్దలు అన్ని చివాట్లు పెట్టారు, ఇంత లేకపోతే తిట్టారు, అయినా కూడా నేను పొత్తుకు నేను కలపాలని ప్రయత్నం చేస్తున్నాను అని చెప్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఇదే పొత్తు కదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం న్యాయం చేశారు? ప్రత్యేక హోదా తెచ్చారా? పోలవరం కంప్లీట్ చేశారా? వెనకబడిన జిల్లాలకు డబ్బు తెచ్చారా? రైల్వే జోన్ తీసుకొచ్చారా? లేకపోతే స్టీల్ ప్లాంట్ తెచ్చారా? ఏం తెచ్చారు? ఏం తేలేదు కదా. మళ్ళీ ఈయన వెంపర్లాడి వీళ్ళని కలపడంలో ఆంతర్యం ఏమిటనేది ఒకసారి ప్రజల్ని అవగాహన చేసుకోమని కోరుతాం.
అంటే ఈ మూడు పార్టీలు కలిస్తే ఎట్లా ఉంటుందంటారు?
అండ్ ఆల్రెడీ that has పొత్తుకు వెళ్ళారు, ఫెయిల్ అయింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పొత్తుకు వెళ్దామని అనుకుంటున్నారు.
అంటే అప్పుడు janasena పోటీ చేయలేదు కదా, ఇప్పుడు janasena పోటీ చేసింది, మద్దతు ఇచ్చింది.
పోటీ చేయకపోయినా మద్దతు ఇచ్చింది కదా.
అవును.
పోటీ చేస్తే ఏంటంటే, చేయకపోతే ఏంటి? మద్దతు ఇచ్చారు. ఆయన ఏం చెప్పారు? నేను ప్రశ్నిస్తానన్నారు. మరి ఏం ప్రశ్నించారు నాకేది తెలీదు. మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తున్నారు. పోటీ చేసి ఆల్రెడీ ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన తర్వాత రాజకీయ అవసరాల గురించి మేము ఎవరితో అయినా కలుస్తాము అని అంటే దానికి మీనింగ్ లేదు.
ఏలూరులో జరిగిన సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వీడియో చూపిస్తాను నేను.
ఇందులో ఇంతమంది ఈ స్టే స్టేజ్ మీద ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది సీనియర్లు ఉన్నారు. అయితే ఆయన ర్యాంప్ మీద వస్తూ సిద్ధం సభలో మిమ్మల్ని వెనకాల ఉన్న మిమ్మల్ని ఆయన పిలిచి ర్యాంపులో ఆయనతోటి కలిసి వాక్ చేసిన వీడియో ఇది.
ఓకే,
అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత అటాచ్మెంట్
అంటే మరి నాకు కూడా ఐడియా లేదు. కాకపోతే నేను ఏం పని చేసినా ఫ్రమ్ the heart చేస్తానండి. పార్టీని డిఫెండ్ చేయాలన్నా లేకపోతే కొట్లాడాలన్నా నాకు ఎంత మైనస్ జరుగుతుందా లేదా అనేది నేను ఆలోచన చేయను. నేను పార్టీని డిఫెండ్ చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ త్రికరణ శుద్ధితో వర్క్ చేస్తాను. సో మేబీ ముఖ్యమంత్రి గారు దానికి నాకు విలువిస్తారని నేను అనుకుంటాను.
ఓకే.
అంటే నేను జనరల్గా అవతల పార్టీ వాడు ఒకవేళ స్ట్రాంగ్ అంటే మనము డ్రాప్ అవ్వడం కానీ, లేకపోతే నాకెందుకు వచ్చిందిలే అని నేను తప్పుకోవడం కానీ అట్లాగే ఏమి ఉండదు. ఏదైనా పార్టీ మీద ఇంత చిన్న బ్లేమ్ పడుతుంటే నేను ఫస్ట్ వచ్చి నేను సేఫ్ గార్డ్ చేయడంలో కానీ, షీల్డ్ పెట్టడంలో కానీ, మన జిల్లా నుంచి అని కాదు, నా కాన్స్టిట్యున్సీ వరకు నేను ప్రొటెక్ట్ చేస్తాను.